చిన్నప్పుడే అపారమైన జ్ఞానం సంపాదించారు ఆయన. ఎనిమిదో ఏటనే దేశాటనకు బయలుదేరారు. నేను అనే అహాన్ని వదిలేయాలని అప్పట్లోనే చెప్పిన మహాజ్ఞాని. రాబోయే రోజుల్లో ఏం జరగనుందో ముందే ఓ కాలజ్ఞానాన్ని రాశారు. కరోనా వంటి వైరస్ గురించి మనకు రెండు వేల ఇరవైలో మాత్రమే తెలుసు. సైంటిస్టులు సైతం ఇటువంటి వైరస్ను ఎప్పుడూ చూడలేదనే చెప్పారు. అటువంటిది ఆ మహాజ్ఞాని తన కాలజ్ఞానంలో రాశారు. ఆయనెవరో కాదు, మనుషులంతా సన్మార్గంలో నడవాలని ప్రబోధించిన కాలజ్ఞాని శ్రీ పోతులూరి బ్రహ్మంగారు. బ్రహ్మంగారి పూర్తి పేరు పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి. ఆయన తండ్రి పోతులూరు పరిపూర్ణయాచార్యులు, తల్లి పోతులూరి ప్రకృతాంబ. ఈయన క్రీస్తు శకం పదహారు వందల ఎనిమిదిలో జన్మించారు. ఆయనను పెంచిన తండ్రి పేరు వీరభోజయాచార్యులు, పెంచిన తల్లి వీరపాపమాంబ. బ్రహ్మంగారు చిన్నప్పుడే అపార జ్ఞానం సిద్ధించింది. ఎక్కువగా ఆత్మచింతనలోనే గడుపుతూ తక్కువగా మాట్లాడేవారట. వీరభోజయాచార్యులు మరణానంతరం స్వయంగా జ్ఞానాన్ని సంపాదించాలని నిర్ణయించుకున్నారు. తన ఎనిమిదో ఏటనే దేశాటనకు వెళ్లేందుకు తన తల్లి అనుమతి కోరారు. కుమారుడిపై ఉన్న మమకారంతో ఆమె అనుమతి ఇవ్వలేదు. అప్పుడు పిండోత్పత్తి, జీవి జన్మ రహస్యాలు తల్లికి వివరించి అనుబంధాల మోక్షానికి ఆటంకమని, వాటిని వదిలేయాలని తల్లికే హితబోధ చేశారు. జ్ఞానోదయమైన ఆమె తన కుమారుడు దేశాటనకు వెళ్లేందుకు అనుమతి ఇచ్చింది. అలా బ్రహ్మంగారు తల్లిని వదిలి పుణ్యక్షేత్రాలు తిరుగుతూ బనగానపల్లెకు వచ్చారు. పగలంతా తిరిగి రాత్రికి ఒక ఇంటి అరుగుమీద సేదతీరి అక్కడే రాత్రికి పడుకున్నారు. తెల్లవారిన తర్వాత అరుగుపై ఉన్న బ్రహ్మంగారిని చూసి ఆ ఇంటి యజమానురాలు అచ్చమ్మ ఆయనను ప్రశ్నించింది. ఏదైనా పని ఉందేమోనని వచ్చానని బ్రహ్మంగారు చెప్పటంతో ఆమె ఆయనకు పశువులను కాచే పనిని అప్పగించింది. పశువులను తీసుకొని దగ్గర్లోనే ఉన్న రవ్వలకొండ మీదకు వెళ్లేవారట బ్రహ్మంగారు. అక్కడ ప్రశాంతమైన వాతావరణం, కాలజ్ఞానం రాయటానికి అనువైన చోటు అని అక్కడే ఉన్న ఓ గుహను అందుకు సిద్ధం చేసుకున్నారు. అలా కాలజ్ఞానం రాయటం ప్రారంభించారు. ఆ సమయంలో గోవులు ఎటూ వెళ్లిపోకుండా ఒక వలయాన్ని గీసి దాన్ని దాటవద్దని పశువులను ఆజ్ఞాపించాడు. దీంతో ఆ పశువులు వలయాన్ని దాటకుండా మేతమేసేవి. పశువులు వలయాన్ని దాటకుండా మేయటాన్ని గమనించిన కొందరు కాపరులు ఈ విషయాన్ని అచ్చమాంబకు చెప్పారు. అలా ఒకరోజు పశువులను తీసుకొని రవ్వలకొండకు తోలుకొని వెళ్తున్న బ్రహ్మంగారిని అచ్చమాంబ అనుసరించింది. కొండపైకి వెళ్లిన తర్వాత ఎప్పట్లాగానే వలయాన్ని గీసి పశువులు బయటకు రావద్దని ఆజ్ఞాపించి ఆయన గుహలో కూర్చొని రాయటాన్ని గమనించింది అచ్చమాంబ. దీంతో ఆయన సాధారణ వ్యక్తి కాదని, మహాజ్ఞాని అని గుర్తించిన అచ్చమాంబ రోజూ మీ చేత పనులు చేయించుకున్నాను, క్షమించమని బ్రహ్మంగారిని కోరింది. నాకు పొగడ్తలైనా నిందలైనా ఒకటేనని, మీరైనా నా తల్లైనా ప్రపంచంలోని జీవులన్నీ తనకు ఒకటేనని బ్రహ్మంగారు చెప్పారు. బ్రహ్మంగారి దైవాంశ సంభూతుడని గ్రహించిన అచ్చమ్మ పుట్టు గుడ్డివాడి అయిన తన కొడుకు బ్రహ్మానందరెడ్డికి చూపు ప్రసాదించాలని కోరింది.
బ్రహ్మంగారు తన దివ్యదృష్టితో బ్రహ్మానందరెడ్డి గత జన్మ పాపాల వల్లే ఈ జన్మలో గుడ్డివాడిగా పుట్టాడని వివరించారు. ఆ పాపాలను కడిగివేసి బ్రహ్మానందరెడ్డికి చూపు వచ్చేలా చేశారు. అనంతరం అచ్చమ్మ తనకు జ్ఞానబోధ చేయాలని బ్రహ్మంగారిని కోరగా ఆమెకు యాగంటిలో జ్ఞానబోధ చేశారు. అచ్చమ్మతో బ్రహ్మంగారు మాట్లాడిన స్థలాన్ని ముచ్చటగుట్ట అని పిలుస్తారు. బ్రహ్మంగారి లీలలు ఆ నోటా ఈ నోటా నుంచి బనగానపల్లె నవాబు వరకు తెలుస్తోంది. నిజంగా ఆయన మహిమ ఉన్నవారో కాదో స్వయంగా తెలుసుకోవాలనుకున్న నవాబు బ్రహ్మంగారిని కోటకు పిలిపించారు. ఆస్థానానికి వచ్చిన బ్రహ్మంగారిని స్వయంగా స్వాగతం పలికి ఆయనను కూర్చోమని ఆసనాన్ని చూపిస్తారు నవాబు. స్వామివారికి పలహారాలు తీసుకురమ్మని అక్కడే ఉన్న సేవకులకు ఆజ్ఞాపించాడు. బ్రహ్మంగారు రాకముందే తాను చెప్పినప్పుడు మాంసాహారం తీసుకురావాలని సేవకులకు ముందే చెప్పాడు నవాబు. అలా నవాబు ఆజ్ఞ మేరకు మాంసాహారంతో నిండి ఉన్న పళ్ళాన్ని తీసుకువచ్చారు సేవకులు. పళ్ళెంపై ఉన్న వస్త్రాన్ని తీస్తే పలహారం స్వీకరిస్తానని బ్రహ్మంగారు చెప్పగా అక్కడే ఉన్న సేవకులు అలాగే చేస్తాడు. కాని ఆ పళ్ళెంలో ఉన్న మాంసాహారం కాస్త పువ్వులుగా మారిపోతాయి. ఆ సంఘటనతో బ్రహ్మంగారి లీలలు అర్థమైన నవాబు ఆయనను పలు విధాలుగా ప్రశంసించారు. అప్పుడే బ్రహ్మంగారు నవాబు సమక్షంలో కొన్ని కాలజ్ఞాన విశేషాలు చెప్పారు. అనంతరం నవాబు బ్రహ్మంగారికి డెబ్బై ఎకరాల భూమిని దానం చేసి దాన్ని మఠం నిర్వహణకు ఉపయోగించాలని రాజమర్యాదలతో బ్రహ్మంగారిని సత్కరించారు. బ్రహ్మంగారు గుహలో కూర్చొని రాసిన తాళపత్ర గ్రంథాలు మఠంలో నేటికీ భద్రంగా ఉన్నాయి. కాలజ్ఞానం రాసిన తర్వాత బ్రహ్మంగారు కందిమల్లాయపల్లెకి వెళ్లారు. అక్కడ వడ్రంగి పనులు చేస్తూ జీవితాన్ని గడిపారు. అక్కడున్నప్పుడు తన వద్దకు వచ్చిన ప్రజలకు వేదాంతాల్లోని విషయాలను వివరిస్తూ కులమతాలకు అతీతంగా నేను అనే అహాన్ని వీడి సన్మార్గంలో నడవాలని బోధించేవారు. బ్రహ్మంగారు వైదికులు మతావలంబికులైన కులమతాలకు అతీతంగా ఉండేవారు. ఇందుకు నిదర్శనమే దూదేకుల కులానికి చెందిన సైదులను తన శిష్యుడిగా చేర్చుకోవటం. సైదులు భక్తి శ్రద్ధలు, ఉన్నత భావాలను మెచ్చుకుని బ్రహ్మంగారు తన ప్రియశిష్యుడిగా చేసుకుని అనేక బోధనలు చేశారు. సైదులకు సిద్ధయ్యగా నామకరణం చేశాడు. ఆయనే సిద్ధ అనే మకుటంతో కొన్ని పద్యాలను రాశారు. సిద్ధయ్య కంటే ముందు నుంచి బ్రహ్మంగారి వెంట ఉన్న శిష్యులు మాత్రం సిద్ధయ్యపై అసూయ పెంచుకున్నారు. ఇది గమనించిన బ్రహ్మంగారు సిద్ధయ్య గురుభక్తిని అందరికీ తెలియచేయటానికి శిష్యులందరినీ పిలిపించారు. చనిపోయి కుళ్ళి దుర్గంధం వస్తున్న కుక్క మాంసాన్ని తినమని శిష్యులందర్నీ ఆదేశించారు. సిద్ధయ్య బ్రహ్మంగారికి నమస్కరించి దాన్ని భక్తిగా తినేశాడు. కాని మిగిలిన శిష్యులు మాత్రం అసహించుకొని ఆగిపోయారు. ఆ తర్వాత బ్రహ్మంగారు మిగిలిన శిష్యులకు సిద్ధయ్య భక్తి ఎటువంటిదో అర్థమయ్యేలా వివరించారు. అనంతరం కొన్ని రోజులకు సిద్ధయ్యను పూలు తీసుకురమ్మని బనగానపల్లికి పంపి బ్రహ్మంగారు సమాధిలోకి వెళ్లారు. సిద్ధయ్య తిరిగి వచ్చి గురువు కోసం వెతికి విపరీతంగా ఏడవటం మొదలుపెట్టాడు.
శిష్యుడు ఏడుపును సమాధి నుంచి విన్న బ్రహ్మంగారు కరుణించి సమాధిపై రాతిని తీయాలని ఆదేశించారు. రాయిని తీయగానే సమాధి నుంచి బయటకు వచ్చి సిద్ధయ్యను ఓదార్చారు. సిద్ధయ్య అడిగిన పరిపూర్ణంను బోధించి బ్రహ్మంగారి వద్ద ఉన్న దండం, కమండలం, పాదుకలు, ముద్రికను ఇచ్చేసి మళ్లీ సమాధిలోకి బ్రహ్మంగారు వెళ్లిపోయారు. విచిత్రమైన ఈత చెట్టు ఒకటి పుట్టి రాత్రులు నిద్రపోతూ పగలు లేచి నిలబడుతుందని, అలా ఏడెనిమిది సంవత్సరాలు ఉండి ఆ చెట్టు నశిస్తుందని, దాని తర్వాత నుంచి దేశంలో తీవ్ర కరువు ఏర్పడుతుందని బ్రహ్మంగారు కాలజ్ఞానంలో రాశారు. ఈ కలియుగంలో ఐదు వేల తొంభై ఏడు సంవత్సరంలో ఎన్నో విశేషాలు జరుగుతాయని, రూపాయికి చిట్టెడు బియ్యం అమ్ముతారని తెలిపారు. ప్రజలంతా అరచి అరచి చస్తారని కాలజ్ఞానంలో పేర్కొన్నారు. కలియుగం ఐదు వేల సంవత్సరాలు గడిచేసరికి గరిమిరెడ్డి అచ్చమ్మ వంశంలో ఎవరూ మిగలరు. ఆ వంశానికి ఆస్తి అయిన గోవులలో ఒక్క గోవు కూడా మిగలదు అని అన్నారు. బనగానపల్లె నవాబు పాలన కూడా క్రమంగా నాశనమవుతోందని, అతనికి వచ్చే ఆదాయం క్షీణిస్తుందని తెలిపారు. నీళ్లతో దీపాలు వెలిగిస్తారని బ్రహ్మంగారు అప్పుడే చెప్పారు. ప్రస్తుతం దీన్నే మనం జలవిద్యుత్ శక్తిగా పిలుస్తున్నాం. ఎద్దులు లేకుండానే బళ్ళు నడుస్తాయని అన్నారు. కాశీపట్నం నలభై రోజుల పాటు పాడుబడుతుందన్నారు. కరోనా సమయంలో అక్కడికి ఎవరూ వెళ్లలేదు కాబట్టి అది నిజమే అని అంటుంటారు పెద్దలు. ఒక అంబ పదహారు సంవత్సరాలు రాజ్యమేలుతుంది అని రాశారు. అది ఇందిరాగాంధీ అని చరిత్రకారులు అంటుంటారు. తెరమీద బొమ్మలు గద్దెనెక్కుతారు. రంగులు చూసి ప్రజలు మోసపోతారు అని రాశారు. ఎన్టీఆర్, జయలలిత, ఎంజీఆర్ లాంటి వాళ్ళు అలాగే వచ్చారంటారు ఇప్పటివారు. చిత్ర విచిత్రమైన యంత్రాలు వస్తాయి కానీ చావు పుట్టుకల గురించి తెలుసుకోలేరని, సృష్టిని మార్చటానికి ప్రయత్నాలు జరుగుతాయని అన్నారు. దేవతా విగ్రహాలు దొంగలించటం, అగ్రహారాలు నాశనమవ్వటం వంటివి కాలజ్ఞానంలో రాశారు. రావణ కాష్టాన కల్లోలమవుతుందన్నారు. అంటే అది శ్రీలంకే అని అంటారు చరిత్రకారులు. ప్రస్తుతం శ్రీలంకలో జరుగుతున్న పరిణామాలు అప్పుడే బ్రహ్మంగారు ఊహించారని అంటున్నారు. కపట యోగులు ఎక్కువై ప్రజలు మోసపోతారని హెచ్చరించారు బ్రహ్మంగారు. కరోనా మనకు ఇప్పుడు తెలుసు కానీ బ్రహ్మంగారు అప్పట్లోనే దాని గురించి కాలజ్ఞానంలో ప్రస్తావించారు. ఈశాన్య దిక్కున విషగాలి పుట్టేను, కోరంకియను జబ్బు కోటి మందికి తగిలి కోడిలాగా తూగి సచ్చేరయా శివ అని కాలజ్ఞానంలో ఉందని అంటుంటారు చరిత్రకారులు. అప్పట్లో బ్రహ్మంగారు చెప్పిన కోరంకి ఇప్పుడు చైనా కరోనా వైరస్ ఒకటే అని, అందుకే కరోనాతో అంతమంది చనిపోయారని అంటారు. చైనా కూడా భారత్కు ఇంచుమించు ఈశాన్య దిక్కులోనే ఉంటుంది. కాబట్టి బ్రహ్మంగారు కాలజ్ఞానంలో చెప్పిన కోరంకి అనే జబ్బు ఇప్పటి కరోనా వైరస్ రెండూ ఒకటే అంటారు. ఇవే కాకుండా కాలజ్ఞానంలో మరెన్నో రాశారు. పలు వ్యాధుల ప్రస్తావన ఉంది. వేప చెట్టుకు చామంతులు పూయటం, కడుపులో మంటలు పుట్టడం వంటి ఎన్నో వాటి గురించి రాశారు. అంతేకాకుండా యాగంటి బసవన్న రంకవేస్తాడు అని చెప్పాడు. ఆ శబ్దం విన్నవాళ్లు చనిపోతారని, కట్టుబాట్లు మరిచి ఆచారాలు వదిలేసి విచ్చలవిడిగా మనుషులు తిరుగుతారని, తీవ్ర కరువు కాటకాలతో మనుషులు చనిపోతారని చెప్పారు. మరి బ్రహ్మంగారు చెప్పిన ఎన్నో విషయాలు జరిగాయి. అయితే కాలజ్ఞానంలో మిగిలిన విషయాలు కూడా నిజం కానున్నాయా?